కోటపల్లి మండలంలోని జనగామ గ్రామంలో పురాతనమైనటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి పోచమ్మ బోనాలు. ముందుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా పుణ్యస్నానాలకు గోదావరి స్నానానికి వెళ్తారు. గోదావరి స్నానానికి వెళ్ళి ఒక 3 రోజులు రంగరంగ వైభవంగా ఈ జాతరను, ఇది వ్యవసాయ మీద ఆధారపడినటువంటి మండలం మాది కోటపల్లి మండలం. అయినప్పటికీ కూడా ఎన్ని పనులున్నా ఈ జాతరను ఒక 3 రోజులు భక్తి శ్రద్ధలతో పెద్ద ఎత్తున భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ అయితే ఏదైతే కోరికలు కోరుతారో ఆ కోరికలు తీరుతాయని చెప్పి భక్తుల యొక్క నమ్మకము. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ అమ్మవార్లను దర్శించుకుంటారు. మరి ఇక్కడ ఉన్నటువంటి పోచమ్మ తల్లి మహిమ ఆ విధంగా ఉంది. మరి రాబోయే రోజులలో ఇప్పుడు గతమానికి ఇప్పటికీ ఈ ఆలయం చాలా ఎవరైతే భక్తుల యొక్క సౌకర్యార్థం కావచ్చు, భక్తులు ఎవరైతే కోరికలు కోరుకున్నటువంటి భక్తులు విరాళాలు ఇచ్చి ఈ టెంపుల్ను ఇంత అద్భుతంగా నిర్మించినటువంటి లోకల్ సర్పంచ్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ గారికి, మరి టోటల్గా ఈ పోచమ్మ ఆలయ టెంపుల్ కమిటీ సభ్యులందరూ కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఇంకా ఈ టెంపుల్ అభివృద్ధి చెందాలని చెప్పి మా యొక్క ఆకాంక్ష. ఈరోజు హిందువుల యొక్క ఆకాంక్ష, ఆరాధ్య దైవమైనటువంటి పోచమ్మ గారిని దర్శించుకొని వాళ్ళ కోరికలు కోరుకొని ఇంకా రాను రాను ఈ టెంపుల్ అభివృద్ధి చెందాలని చెప్పి మనమందరం కోరుకుంటూ వేడుకుంటూ మన యొక్క ఆరాధ్య దైవమైనటువంటి పోచమ్మ తల్లిని మొక్కుకుంటూ ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ, భారత్ మాతాకే జై! భారత్ మాతాకే.